Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి కర్బూజా కూల్ డ్రింక్స్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో జ్యూస్, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. రండి ఎలా చేయాలనో మీకైతే షేర్ చేస్తాను. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, చల్ల చల్లగా ఈ విధంగా కానీ తాగితే పొట్టలో చల్లగా చాలా హాయిగా బాగుంటుంది. రండి వీడియోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే ముందుగా కర్బూజా జ్యూస్కి అయితే నేనైతే రెండు కర్బూజాలు అయితే తీసుకున్నాను. చూడండి ఈ విధంగా కర్బూజాలు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి మనము సబ్జా గింజల్ని నానేసుకుందాము. సబ్జా గింజలు అయితే నేను చూడండి ఈ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. మీరు తినే పని అయితే ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసుకోవాలి. ఇవి తొందరగానే నానిపోతాయి. ఇప్పుడైతే ఇవైతే పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ముందైతే ఇదంతా పీల్ తీసుకుందాం. ఈ కర్బూజాని ముందుగా పీల్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని చక్కగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. అంత పీల్ అంతా తీసేసుకోవాలి నీట్గా. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలాంటివి తాగితే పొట్టలో చల్లగా చాలా హెల్త్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతా తీసేసుకొని ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఇది కూడా కోసేద్దాము పక్కన పెట్టుకొని. ముందుగా ఇవన్నీ తీసేద్దాము. చేత్తో తీసేసుకోవాలి. తీసేసుకొని ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము. సేమ్ ఇది కూడా సీడ్ అన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది కూడా పీల్ అంతా తీసేసుకోవాలి. అంతా విధంగా తీసేసుకొని అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. పీలంతా తీసేసుకున్నాను. ఇక్కడ చూపించిన విధంగా తీసేసుకోండి. ఇప్పుడైతే మనము చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. ఇలాంటి సన్న ముక్కలుగా చేసేసుకుందాము. చూడండి అన్నీ అయితే ముక్కలు చేసేసాను. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూడండి అంత అయితే జార్లోకి అయితే వేసేసాను. ఇప్పుడు మనం షుగర్ తినేదాన్ని బట్టి షుగర్ వేసుకోవచ్చు. స్వీట్ ఎంత తింటామో అంత ఎంత అని చెప్పలేను ఫ్రెండ్స్, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎందుకంటే కర్బూజా కూడా స్వీట్గా ఉంటుంది. నేనైతే ఒక మూడు స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి.
ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కాచి చల్లార్చుకున్న పాలైతే చిక్కటి పాలు వేసుకోవాలి. పలచటి అయితే అస్సలు వేసుకోకూడదు, బాగుండదు. మంచి చిక్కటి పాలు వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకొని మిక్సీ వేసేసుకుందాము. చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాము. బౌల్లోకి వేసుకొని ఒక టెన్ మినిట్స్ కానీ పదిహేను నిమిషాలు కానీ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కూలింగ్గా బాగుంటుంది. కాసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చూడండి, ఒక పదిహేను నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. చాలా బాగా కూలింగ్గా వచ్చింది. ఇప్పుడైతే మనము గ్లాసులోకి అయితే వేసుకుందాము. చూడండి, ఇందులోకి అయితే కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు కట్ కట్ చేసుకొని ఉంచుకున్నాను. చూడండి, ఇది కూడా బాగా నానిపోయింది. సబ్జా గింజలు కూడా ఇందులోకి ఇంకొద్దిగా గార్నిషింగ్ కోసం కొద్దిగా అయితే కర్బూజాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే ముందుగా మనం గ్లాసులు తీసుకొని గ్లాసులోకి సబ్జా గింజల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్లాసులోకి మనం సబ్జా గింజల్ని వేసుకోవాలి. ఎంతైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది. నేను ఒక గ్లాస్కి ఒకటిన్నర స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఎండాకాలం చాలా చలవ చేస్తుంది. సబ్జా గింజలు చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని అంత ఇందులోకి వేసేసుకుందాము. కింద పోతుందని గంటితో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని దీంట్లో కూడా వేసేసుకుందాము. దీంట్లో కూడా పోసేసుకుందాము. కడుపులో చల్లగా చాలా బాగుంటుంది. కొద్దిగా హెల్తీగా వేసుకోవాలి, నిండా వేసుకోకుండా, ఎందుకంటే మనం ఐస్ క్యూబ్స్ అన్నీ వేసుకోవాలి కాబట్టి. కొద్దిగా స్పూన్తో తిప్పుకుందాము. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది కూడా కొద్దిగా స్పూన్తో తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. ఐస్ క్యూబ్స్ వేసుకుందాము. చల్లగా చాలా బాగుంటుంది. ఇందులో కూడా రెండు వేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా కట్ చేసుకున్న కర్బూజా సన్న ముక్కల్ని ఈ విధంగా పైన వేసుకోవాలి. దీంట్లో కూడా కొద్దిగా పైన వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం పైనే. చూడండి ఎంత బాగుందో.
అయిపోయింది చూడండి. కర్బూజా జ్యూస్ అయితే ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. సమ్మర్లో ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా చాలా బాగుంటుంది. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.